కార్యక్రమం ధాన్యం కొనుగోలు ప్రక్రియ. వాస్తవంగా ఈ జిల్లాలో ఎంతోమంది ఆదర్శవంతమైన రైతులు, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం ఒక పెద్ద మనసుతోటి ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రజల్లో తీసుకెళ్లాలని, సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేటట్టు మేమందరం కూడా మా కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా మొదటి అంశం పేమెంట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా 24 గంటల లోపే రైతుల ఖాతాలో జమ చేయమని ఆయన చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా 4-5 గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో అనుకున్న 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణలో భాగంగా ఆల్రెడీ ఈ రోజుకి 1,80,000 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. 89,000 మంది రైతులు ఈ ప్రక్రియలో పాల్గొన్నారు. దాదాపు 430 కోట్ల రూపాయలు ఆ నగదు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. గోను సంచుల విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, లేదా రైతుకి ఎక్కడ కూడా తేమ శాతం విషయంలో అనుమానాలు రాకూడదనే ఉద్దేశంతో కొత్త యంత్రాలు వాడడమే కాకుండా సాంకేతిక పరిజ్ఞానంతో ప్రతి ఒక్కరిని కూడా మేము మా రైతు సహాయ కేంద్రంలో ఉన్న సిబ్బందిని ట్రైన్ చేసి గత 3 నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చాం. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం ప్రజల నుంచి వాళ్ళు కోరిన విధంగా ప్రభుత్వం స్పందిస్తోంది అంటే ఇది అందరి సహకారం ఎంతో అవసరం. సో మన ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు బలరామకృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా 1,25,000 మెట్రిక్ టన్నులు ఈ నియోజకవర్గంలో టార్గెట్ పెట్టుకున్నాం. ప్రతి గింజ, ప్రతి బస్తా కొంటామని సభాముఖంగా ఇందాక నేను రైతులందరినీ కూడా కోరాను. ఆ విధంగానే మా కూటమి ప్రభుత్వం నిలబడుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. కన్నా జనరల్గా సంక్రాంతి పండుగ వరకు ఉంటుందండి. కానీ కొన్ని ప్రాంతాల్లో ముందుగానే కోతలు మొదలైనాయి కాబట్టి మా అంచనాల ప్రకారంగా డిసెంబర్ 31వ తారీఖు కల్లా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేస్తాం.